పెట్టమ్మా పెట్టమ్మా. ఇలా
పెట్టండి అప్పుడు ఆ బ్యాగ్లో వచ్చాయి.
ఈ ప్రెస్ నోట్లు ఇంకా ఇవ్వమని అందరికీ ఇవి అందరికీ నమస్కారం.
అది పెట్టేయమ్మా.
ఎస్ఆర్పి శ్రీ మా ఎస్పీ గారి గుంతకల్ శ్రీ రాహుల్ మీనా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జిఆర్పి గుంతకల్ జిల్లాలో నన్ను యాక్చువల్ నోడల్ ఆఫీసర్గా ఈ గాంజా అక్రమ నివారణ కోసం Guntakal sub division, Tirupati sub division మరియు nellore సబ్ డివిజన్కి నోడల్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రైళ్లలో తనిఖీల్లో భాగంగా మన nellore ఐఆర్పి సుధాకర్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో, మళ్ళీ ఆర్పిఎఫ్ ఫోర్సెస్, మళ్ళీ nellore ఆర్పిఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో ట్రైన్స్ అన్నీ రెగ్యులర్గా టీమ్స్ ప్రత్యేక బృందాలుగా లోకల్ పోలీస్ వారి సహాయంతో ప్రత్యేకంగా ఏర్పడి బృందాలుగా ఏర్పడి చెక్ చేస్తూ జరిగింది. దాంట్లో భాగంగా 12, 13 తేదీ రాత్రి nellore కావలిగూడూరు రైల్వే స్టేషన్లో ఒరిస్సా నుండి మరియు బెంగళూరు నుంచి మరియు ఒరిస్సా నుండి వచ్చే ట్రైన్స్, వైజాగ్ నుంచి కాకినాడ నుంచి వచ్చే ట్రైన్స్, బెంగళూరు వైపు, చెన్నై వైపు, ఇట్లా తిరుపతి వైపు ట్రైన్స్ అన్నీ బృందాలుగా ఏర్పడి చెక్ చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా నిన్న పూరి తిరుపతి ట్రైన్ నెంబర్ 17479 పూరి తిరుపతి ఎక్స్ప్రెస్లో జనరల్ కోచ్లో చెక్ చేస్తూ ఉండగా 6 కిలోల గంజాయి ప్యాకెట్స్ మొత్తం ఒక ప్యాక్ చేసిన బ్యాగ్స్ సీజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా Mohammed Uppal son of Mohammed Abali, age 27 years, పదత్ ఎది ఎక్కి, వడ్డేకమ్మ, కోడూరు, మల్లాపురం, కేరళ స్టేట్. ఒకతన్ని మళ్ళీ అలాగే Sadiq son of Abu Kachar, age 25 years, Pejakapalli, Mulavur, Ernakulam city, Kerala. వీళ్ళిద్దరిని అదుపులో తీసుకొని వాళ్ళ కాడి నుంచి గంజాయి సీజ్ చేయడం జరిగింది. ఈ మన దీంట్లో భాగంగా nellore ఐఆర్పి సుధాకర్ గారు, మరి ఎస్ఐస్, ఆర్పిఎఫ్ వీళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు చేయడం జరిగింది. వీళ్ళందరికీ పట్టుకున్న వాళ్ళందరికీ కూడా రివార్డ్స్ అందజేయడం జరుగుతుంది. Value 6 kgs, value about 60,000 దాకా ఉంది. 60,000. దాంట్లో భాగంగా ఇప్పుడు ఈ nellore మన రైల్వే సబ్ డివిజన్లో ఈ వేసవి కాలంలో కొన్ని జాగ్రత్తలు, మళ్ళీ అలాగే ఈ మన పహల్గామ్ ఇన్సిడెంట్తో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అదన పోలీస్ బలగాలు మాకు nellore, ప్రకాశము, బాపట్ల, తిరుపతి జిల్లాల నుంచి వచ్చినాయి. వాళ్ళందరినీ సమంగా డివైడ్ చేసి అట్ బీట్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. ప్లాట్ఫామ్ డ్యూటీస్ కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. అవుటర్ పికెట్స్ కూడా అక్కడక్కడ, అంటే ఇంపార్టెంట్ అవుటర్ సిగ్నల్స్ దగ్గర పికెట్స్ పోస్ట్ చేయడం జరిగింది. ఈ లోకల్ పోలీస్ వాళ్ళతో హైవే మొబైల్స్తో మాట్లాడి ఎస్పీ గారి, మన nellore ఎస్పీ గారు, ఒంగోలు ఎస్పీ గారు వాళ్ళ సహాయం తీసుకొని అక్కడి నుంచి బీడీ టీమ్స్ని, బాంబ్ స్క్వాడ్ టీమ్స్ని తీసుకొని మొత్తం రైల్వే స్టేషన్స్ పరిసర ప్రాంతాలు కూడా చెక్ చేయడం జరుగుతుంది. అట్లాగే డ్రోన్ల వినియోగం కూడా జరుగుతూ ఉంది. డ్రోన్స్ అవుటర్ ప్లేసెస్ కానీ, అవుటర్ సిగ్నల్ ఏరియాస్ కానీ, అవుటర్ ప్లేసెస్ కానీ, ఈ సంబంధించిన అనుమానం ఉండే ప్లేసెస్ అన్నింటినీ డ్రోన్స్తో కూడా నిఘా పెంచడం జరుగుతుంది. ఈ ప్రయాణికుల భద్రత కోసం, అంటే ఈ సమ్మర్లో జరిగే ట్రైన్ చైన్ స్నాచింగ్స్ కానీ, సిగ్నల్ ట్యాంపరింగ్ కేసెస్ కానీ, ఏసీ చైన్ పుల్లింగ్ కేసెస్ కానీ, ఏదైనా ల్యాప్టాప్ థెఫ్ట్, మొబైల్ థెఫ్ట్, దానికి సంబంధంగా ప్రయాణికులు అందరినీ మా బీట్ కానిస్టేబుల్స్ కానీ, ఎస్ఐస్ కానీ, సిఎస్ కానీ అందరూ ప్రతి ఒక్కరూ ఈ ఖచ్చితంగా ఒక ప్లే కార్డ్స్ కానీ, ప్యాంప్లెట్స్ కానీ తయారు చేసి ప్రతి ఒక్కరిని ప్రయాణికుల్ని అలర్ట్ చేస్తూ ఉంటా ఉన్నారు. అట్లాగే ఈ మధ్యలో మొత్తం బాంబ్ స్క్వాడ్తో, డాగ్ స్క్వాడ్తో, బీడీ టీం వాళ్ళతో మొత్తం రైల్వే స్టేషన్లు చుట్టుపక్కలంతా తనిఖీలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ మధ్యలో జరిగిన పహల్గామ్ ఇన్సిడెంట్ దృష్ట్యా ప్రతి నిత్యం ఈ అన్ని నాకు సంబంధించిన గూడూరు, నాయుడుపేట, nellore, కావలి, ఒంగోలు, గూడూరు అప్ టు చీరాల వరకు ఉండే రైల్వే స్టేషన్స్ అన్నీ అందరు ఎస్ఐలతో, సిఐలతో నిత్యం తనిఖీ చేస్తూ ఉండడం జరుగుతుంది.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు SD Hazira Maheen 593, G Purandeswari 591, B Joshya 591, T Akanksha 591, B Dikshita 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English medium high school, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.